61వ అధ్యాయం 1 నుంచి 8 వచనాలు. దేవా, నా మొర ఆలకింపుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము. నా ప్రాణము తల్లడిల్లగా బూదిగంతముల నుండి నీకు మొర్రపెట్టుచున్నాను. నేను ఎక్కలేనంత కొండపైకి నన్ను ఎక్కించుము. నీవు నాకు ఆశ్రయంగా నుంటివి. శత్రువుల ఎదుట నీవు నాకు బలమైన కోటగా ఉంటివి. యుగయుగములు నేను నీ గుడారంలో నివసించెదను, నీ రెక్కల చాటున దాగుకొందును. దేవా, నీవు నా మొక్కుబడులను అంగీకరించి ఉన్నావు. నీవు నామమునందు భయభక్తులు గలవారి స్వాస్థ్యమును నీవు నాకు అనుగ్రహించుచున్నావు. రాజునకు దీర్ఘాయువు కలుగజేయును గాక. అతని సంవత్సరములు తరతరములు గడుచునుగాక. దేవుని సన్నిధిని అతడు నిరంతరము నివసించునుగాక. అతని కాపాడుటకై కృపాసత్యము నియమించుము. దినదినము నా మొక్కుబడులు నీకు అంగీకరించి ఉన్నట్లు చెల్లించినట్లు నీ నామమునందు నిత్యము కీర్తించెదను. పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించును గాక.
కీర్తనలు 23వ అధ్యాయం 1 నుంచి 6 వచనాలు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గంలో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయల్లో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడై ఉన్నావు. నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచుదువు. నూనెతో నా తల అంటి ఉన్నావు. నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాల యెహోవా మందిరంలో నేను నివాసం చేసెదను.
కీర్తనలు 23వ అధ్యాయం 1 నుంచి 4 వరకు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చికగల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేదతీర్చుచున్నాడు.
తన నామం బట్టి నీతి మార్గంలో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయల్లో నన్ను సంచరించమని ఏ అపాయము భయపడను. నీవు నాకు తోడైయుందును. నీ నా దండమును నీవు నాకు నీ దుడ్డుకర్రయు నీ దండమును నీవు నాకు ఆదరించును.